Hello, this is Indian Pilgrim Tours Bharat Teertha Yatra. ఈ ఛానల్లో భారతదేశంలో గల అతి ముఖ్యమైన దేవాలయాలు, వాటి యొక్క విశిష్టత మనకు తెలియజేస్తున్నాము. ఇంతవరకు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, చార్ ధామ్. ఈరోజు మనం చార్ ధామ్ గురించి తెలుసుకుందాము. చార్ ధామ్, చార్ అంటే నాలుగు, ధామములు అంటే ప్రదేశాలు. ఈ చార్ ధామ్ అనునవి శ్రీహరి యొక్క నివాసాలు. జగద్గురు శ్రీఆదిశంకారాచార్యులు భారతదేశం భారతదేశంలోని ఉత్తరాన హిమాలయాల్లో బద్రీనాథ్, తూర్పున ఒరిస్సాలో పూరీనందు జగన్నాథ్, దక్షిణం పంబన్ ద్వీపంలో రామేశ్వరం, పశ్చిమాన గుజరాత్లో ద్వారకా శ్రీహరి నివాసాల్ని నాలుగు పుణ్యక్షేత్రాల దర్శనంతో మోక్షం పొందుతారని ప్రవచించారు. ఈ నాలుగు పుణ్యక్షేత్రాలను ఒకేసారి దర్శించడం కష్టం. చార్ ధామ్ యాత్ర చేయాలనే ఉత్సాహం ఉన్న దక్షిణ రాష్ట్రాల వారు పడమరనందున్న ద్వారకలో ద్వారకాధీశ్, ఉత్తరాన ఉన్న ఉత్తరాఖండ్ బద్రీనాథ్, తూర్పున ఒరిస్సాలోని జగన్నాథ్ను దర్శించి చివరిగా దక్షిణంలోని రామేశ్వరంలో రామేశ్వరుని దర్శించి యాత్ర ముగించవచ్చు. అలాగే ఉత్తర దేశవాసులు కూడా వరుసగా బద్రీనాథ్, జగన్నాథ్, రామేశ్వర్, ద్వారకాధీశ్ దర్శించి యాత్ర ముగించవచ్చు. హిమాలయాల్లో నుండుట వల్ల బద్రీనాథ్ చేరుటకు రైలు వసతి అయితే లేదు. దేశంలోని ప్రధాన నగరాలతో రైలు మార్గాలతో కలుపబడిన హరిద్వార్ లేదా ఋషికేశ్ ప్రయాణించి రోడ్డు మార్గంలో బద్రీనాథ్ చేరాలి. లేదా డెహ్రాడూన్ రైలు నందు చేరి హెలికాప్టర్ నందు ప్రయాణించవచ్చు. కేదార్ నుండి బద్రీనాథ్ హెలికాప్టర్ యాత్ర అధిక ఖర్చుతో కూడినది. బద్రీనాథ్ సంవత్సరంలో ఆరు మాసాలు మాత్రమే తెరిచి ఉంటుంది. ఏప్రిల్ లేదా మే నెలలో తెరవబడి తిరిగి నవంబర్ నెలలో ప్రయాణ మార్గం మరియు ఆలయము మంచుతో కప్పబడి ఉండటం వలన ఈ ఆలయం మూసివేయబడుతుంది. కనుక మే నుండి ఆగస్టుల లోపల యాత్ర చేసిన ఆహ్లాదకరమైన ప్రకృతిలో యాత్ర సజావుగా జరుగు అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. పూరి, రామేశ్వరం మరియు ద్వారకా రైలు ద్వారా ప్రయాణించవచ్చు. కావున ఈ నాలుగు క్షేత్రములు దర్శించు వారికి యాత్ర మే నెల నుండి ఆగస్టు నెలల వరకు మధ్య సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. బద్రీనాథ్ దర్శించినప్పుడు మార్గంలో యాత్రికులు వారణాసి దర్శించి తొమ్మిదవ జ్యోతిర్లింగమైన కాశీ విశ్వనాథుని మరియు పదిహేడవ శక్తిపీఠమైన విశాలాక్షిని దర్శించి గంగాజలమును సేకరించవచ్చును. అలా సేకరించిన గంగాజలం రామేశ్వరంలోని రామనాథుని అభిషేకించిన సంపూర్ణ తీర్థయాత్రనందు మొదటి రెండు భాగాలు పూర్తి అవుతాయి. మూడవ భాగమునకు రామేశ్వరమునందు సముద్రపు ఇసుక సేకరించి ప్రయాగరాజునందు గంగా, యమున మరియు సరస్వతీ నదుల సంగమ ప్రదేశంలో సైకతలింగం తయారు చేసి అర్చించి ఆ సంగమంలో నిమజ్జనం చేయవలెను. పిమ్మట వారణాసి చేరి శివుని దర్శించిన చార్ధామ్ యాత్రతో పాటు సంపూర్ణ తీర్థయాత్ర పూర్తి అగును. ఆదిశంకరాచార్య హిందూ మతమును వ్యాప్తి చేయుటకు గాను పద్నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం భారతదేశము పర్యటించి వివిధ ప్రదేశములందు శక్తిపీఠాలను, మఠములను స్థాపించినారు. అట్లు స్థాపించిన మఠములో నాలుగు వేదముల పేర్లతో తూర్పున పూరీనందు ఋగ్వేద పీఠమైన గోవర్ధన మఠము, పశ్చిమమున ద్వారకనందు సామవేద పీఠమైన శారదా మఠము, ఉత్తరాన బద్రీనాథ్ వద్ద అధర్వణ పీఠమైన జ్యోతిర్మఠము మరియు దక్షిణమున శృంగేరి నందు యజుర్వేద పీఠమైన శ్రీ శృంగేరి శారదా మఠంగా స్థాపింపబడినవి. ఈ నాలుగు మఠాలు శంకరాచార్యుల వారికి ప్రీతిపాత్రములు మరియు వారి ప్రతిరూపములుగా కూడా భక్తులు భావిస్తారు. ఈ నాలుగు మఠాల్లో దక్షిణమున శృంగేరి మఠం తప్ప మిగిలిన మూడు మఠాలు చార్ధామ్ పుణ్యక్షేత్రముల్లో జతపరిచి ఉండుట విశేషం. నార్నుడిలో చార్ధామ్గా పిలువబడు మరియు చోటా చార్ధామ్ నందలి క్షేత్రములు గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ అనునవి ఒక చిన్న వలయాకారంలో ఉండు పుణ్యక్షేత్రములు. ఈ చోటా చార్ధామ్ గురించి విడిగా తెలియజేయబడుతుంది వేరే వీడియోలో. ఈ యాత్రలో బద్రీనాథ్ వెళ్ళినప్పుడు మాత్రం ఉత్తరాది భోజనమే లభ్యమగును. మిగిలిన మూడు క్షేత్రములలో దక్షిణాది భోజనం లభ్యమగును. నాలుగు క్షేత్రాల్లో దేవాలయములకు సంబంధించిన వసతి గృహములు మరియు మఠములతో పాటుగా మధ్యతరగతి మరియు ఉన్నత శ్రేణికి చెందిన హోటల్స్ కూడా ఉండును. యాత్రకు సుమారు ఇరవై రోజుల వ్యవధి మరియు సుమారు ఒక్కొక్కరికి నలభై వేల రూపాయల నుండి యాభై వేల రూపాయల వరకు ఖర్చు అగును. ఇది చార్ధామ్ యాత్ర యొక్క వివరణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Indian pilgrim tours Bharat Teerthayatra ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.